Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవంగా దోస్త్ నువ్వే నా ప్రాణం. ఈ పాట తెలుసు కదా. వారి స్నేహం అలాంటిదే. వారి స్నేహం వ్యక్తిగతంగాను రాజకీయంగాను అద్భుతమైన స్నేహం. ఒకరికి ఒకరంటే ఇష్టం, ఒకరి అడుగులకు మరొకరు అడుగులొత్తారు. బాస్ వచ్చాడంటే చాలు క్యూలో నిలబడతారు. వారి స్నేహం అలాంటిది. అయితే ఆ స్నేహం చెదిరిపోతుందా? ఆ స్నేహం గతకాలపు వైభవమేనా? మిత్రులు విడిపోతున్నారా? ఒక్కరొక్కరు బాస్ను వదిలేసి పక్కదారులు చూస్తున్నారా? ఏమో మరి. ktr, brs యువరాజు ktr స్నేహితులు, ktr నమ్మిన బంట్లు, ktr ఆత్మీయులు, వీరంతా ఒక్కొక్కరుగా కేటీఆర్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. శత్రుపక్షమైన congress గూటికి చేరిపోతున్నారు. ktr ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోనున్నారు. తెలంగాణలో ghmc తొలి మేయర్. అవును, తెలంగాణ ఏర్పాటు జరిగిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత ghmc ఎన్నికల్లో brs గెలిచిన మాట తెలిసిందే కదా. ఆ టైంలో మొదటి మేయర్గా bonturammohan ఎన్నికయ్యారు. bonturammohan అంటే కేటీఆర్కు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు bonturammohan cm revanthreddyని కలుసుకున్నారు. congress పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు అధికారికంగా ప్రకటించారు. అంటే రేపో మాపో bonturammohan congress కండువా కప్పుకున్నారు. brs వదిలేసి congress పార్టీలో చేరేందుకు ఆయన మార్గం సుగమం చేశారు. revanthreddy కూడా ఆయనను సాదరంగా ఆహ్వానించారు. పార్టీలోకి రండి అంటూ welcome చెప్పారు. దీనికి కొన్ని గంటల ముందు, అంటే ఒకటి రెండు రోజుల ముందు, baba fasiuddin, baba fasiuddin తెలుసు కదా, ghmc డిప్యూటీ మేయర్. ఆయన డిప్యూటీ మేయర్గా brs చాలా కీలకమైన పాత్రే పోషించారు. ముఖ్యంగా కేటీఆర్కు చాలా ఇష్టమైన సన్నిహితుడు. ktr ప్రతి కార్యక్రమంలోనూ ghmc పరిధిలో, అంటే గ్రేటర్ hyderabad పరిధిలో kcr ఎక్కడ పర్యటించినా baba fasiuddin వెంటే ఉండేవాడు. baba fasiuddin కేటీఆర్ని దేవుడిగా భావించి ఆయన కనుసన్నలలోనే రాజకీయాలు నడిపేవారు. kcr, ktr ఈ రెండు ఇద్దరు వ్యక్తులంటే బాబా ఫసీయుద్దీన్కి చాలా ఇష్టం. ముఖ్యంగా కేటీఆర్తో ఆయన స్నేహం చాలా చర్చనీయాంశంగా ఉండేది. కానీ ఈ baba fasiuddin ఇప్పుడు కేటీఆర్ను వదిలేశారు. ఆయన congress పార్టీలో చేరారు. Telangana Congress party incharge Deepa Das Munshi సమక్షంలో ఆయన congress కండువా కప్పేసుకున్నారు. అంటే కేటీఆర్కు బిగ్ షాక్ ఇచ్చేశారు.
నిజానికి bonturammohan, baba fasiuddin వీరిద్దరూ కేటీఆర్కు చాలా ఇష్టమైన వ్యక్తులు. ktr వెంటే ఉండేవారు. ktr పర్యటనలో వీరే కీలక పాత్ర, వీరే అన్నీ తామై చూసుకునేవారు. ఇలాంటి ఈ నేతలు కేటీఆర్ను వదిలేసి, ఆ స్నేహబంధాన్ని వదిలేసి congress పార్టీలో చేరిపోయారు. రాజకీయాల్లో ఇది సహజమైన విషయమే, కానీ గ్రేటర్ hyderabad లో ఇది brs కు పెద్ద ఎదురుదెబ్బే. ఆయన అంటే bonturammohan, baba fasiuddin ఎప్పుడు కేటీఆర్కు వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. కేటీఆర్ని విమర్శించే పొజిషన్కు వచ్చేశారు. అంటే రాజకీయాలు ఎంతటి వారినైనా ఎలాంటి పరిణామాలకైనా దారితీస్తాయి. ఇప్పుడు ktr పరిస్థితి అదే. ఇద్దరు సన్నిహిత మిత్రులు, గ్రేటర్ hyderabad లో అత్యంత కీలకమైన మిత్రులు, brs లో కీలకమైన నేతలు, వీరిద్దరూ ఇప్పుడు congress పార్టీలో జంప్ అయిపోయారు. ఇది brs కు కూడా బిగ్ షాక్. brs ను కలవరపరుస్తున్న మరో విషయం ఏమిటంటే bonturammohan వెంట పెద్ద ఎత్తున కార్పొరేటర్లు, అంటే ghmc లో కార్పొరేటర్లు, brs కార్పొరేటర్లు congress పార్టీలో చేరిపోబోతున్నారని ప్రచారం జరుగుతుంది. bonturammohan స్వయంగా ఈ కార్పొరేటర్లతో మంతనాలు జరుపుతూ congress పార్టీలో చేరేలా ఒప్పించినట్లు తెలుస్తోంది. రేపో మాపు అతి త్వరలో లోక్సభ ఎన్నికలకు ముందు ఈ కార్పొరేటర్లు congress పార్టీలో చేరిపోతారని ప్రచారం జరుగుతోంది. ఇది brs కు అతిపెద్ద బిగ్ షాక్. ఎందుకంటే గ్రేటర్ hyderabad లో brs మజ్లిస్ మిత్రపక్షంగా అధికారాన్ని చెలాయిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో brs కార్పొరేటర్లు కూడా జంప్ అయితే ఉన్న పళంగా రాజకీయ పరిణామాలు ఏమి జరగకున్నా, అధికార పక్షం విపక్షంగా మారే అవకాశం లేకున్నా brs రాజకీయంలో మాత్రం ప్రకంపనలు రావడం ఖాయం. hyderabad రాజకీయంలోనూ సమూలంగా మార్పులు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మరోవైపు ప్రస్తుత Mayor vijayalakshmi, ఈమె brs అగ్రనాయకుడు కేశవరావుకు కూతురు. ఆమె కూడా congress పార్టీలోకి జంప్ అవుతారని జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. ఆమె తాను చేరేది లేదని ప్రకటనలు చేస్తున్న ఆమె మాట్లాడిన తీరు కూడా అనుమానాలకు దారితీస్తుంది. తమ కుటుంబంలోనే congress రక్తం ఉందని అప్పట్లో ఆమె ప్రకటించారు. కానీ ఆమె తాను రాజకీయ మార్పు లేదని, congress పార్టీలో చేరబోవటం లేదని చాలా స్పష్టంగా ప్రకటన చేశారు. కానీ ఆమె కూడా జారిపోవడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు కొనసాగుతున్నాయి. అంటే ఒకవైపు ప్రస్తుత మేయర్, మాజీ మేయర్, డిప్యూటీ మేయర్ వీళ్ళంతా congress పార్టీ పక్షంలో చేరిపోతే, congress పార్టీ తీర్థం పుచ్చుకుంటే గ్రేటర్ hyderabad లో brs కు రాజకీయ సమాధి అని చెప్పొచ్చు. రాజకీయాలు ఎలా ఉన్నా, రాజకీయ పరిణామాలు ఎలాంటి మార్పులకు చోటు చేసుకున్నా ఈ ఇద్దరు నేతలు, గ్రేటర్కు చెందిన మేయర్, డిప్యూటీ మేయర్లు, ఒకవేళ విజయలక్ష్మి జంప్ అయితే ప్రస్తుత మేయర్, వీరంతా congress పార్టీలో చేరితే వ్యక్తిగతంగా kcrకు ఇది చాలా ఇబ్బందికరమైన పరిణామం. ఎప్పుడు ఏ ప్రోగ్రాం ఉన్నా వీరు అందరూ కలిసే కనిపించేవారు. ముఖ్యంగా ఆ మాజీ మేయర్ baba fasiuddin, ప్రస్తుత Mayor vijayalakshmi, వీరందరినీ పొగుడుతూ వీరి సమక్షంలోనే మీటింగ్ నిర్వహిస్తూ ktr చాలా గొప్పగా ప్రసంగించేవారు. వీరిని ఎప్పుడు పడితే అప్పుడు అభినందించేవారు, పొగిడేవారు. ఇప్పుడు ఈ ముగ్గురు congress పార్టీలో చేరిపోతే ఇద్దరు ఎలాగూ చేరిపోయారు, ఒక్క విజయలక్ష్మి మాత్రం మిగిలారు. వీరితో పాటు కార్పొరేటర్లు కూడా నిజంగా జంప్ అయితే అది కూడా పెద్ద సంఖ్యలో చేరిపోతున్నారని చెప్తున్నారు. అదే జరిగితే ktr ఒంటరి వాడే. ktr hyderabad బాధ్యతలు చేపట్టారు, hyderabad ను ఆయన చూసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఈ పరిణామాలు కేటీఆర్ను ఇబ్బందికరమైన పరిస్థితిలోకి నెట్టేశాయని చెప్పొచ్చు.